Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, ఉద్యాన శాస్త్రవేత్త మరియు అధిపతి, ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లి, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం. ఈ రోజు మనము అల్లం పంటలో సస్యరక్షణ పద్ధతుల గురించి తెలుసుకుందాము. మన రాష్ట్రంలో పండించే ప్రధానమైన వాణిజ్య పంటల్లో అల్లం పంట అన్నది ముఖ్యమైనది. ఆంధ్ర రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి, విశాఖ, కృష్ణా జిల్లాల్లోని అల్లం పంట సాగు అన్నది ఎక్కువగా జరుగుతూ ఉంది. అల్లం పంటలో మనం వేసుకున్నప్పుడు రకరకాల తెగుళ్ళు, పురుగులు అన్నవి ఆశిస్తూ ఉంటాయి. వీటన్నిటిని నియంత్రించడం చాలా కష్టతరంగా ఉంటుంది. కేవలం రసాయన పద్ధతుల్లోనే కాకుండా మనము వీటిని సమగ్రంగా నిర్వహించుకోగలిగినట్లయితే మనం అల్లం పంటను కాపాడుకోవచ్చు. అల్లం పంటలో సమగ్ర సస్యరక్షణ పద్ధతుల కోసం అంటే పురుగులు కానీ తెగుళ్ళు కానీ సమర్థవంతంగా మనం నియంత్రించడానికి సమగ్రంగా అన్ని రకాల సస్యరక్షణ పద్ధతులను కూడా మనం పాటించుకుంటూ ఉండాలి. ఈ సమగ్ర సస్యరక్షణ పద్ధతులు అంటే పంటకి హాని చేయకుండా అన్ని రకాల పద్ధతులను సమన్వయం చేస్తూ మనం ఈ పంటలోని సస్యరక్షణ చేయడము. అయితే వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంట నష్టం చేస్తున్న పురుగులను, తెగుళ్లను నివారించడమే కాకుండా పర్యావరణానికి హాని కలగకుండా చూసుకోవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అల్లం పంటలో మనం సస్యరక్షణ చేయవలసిన పద్ధతుల గురించి మనం కూలంకషంగా తెలుసుకుందాము. అందులో తెగుళ్ళు ఆశించినటువంటి రకాలను మనం ఎంచుకోవాలి. అలాగే పంట మార్పిడి కూడా ఒకే పంటలోని ఒకే పొలంలోని పంటను మార్చుకుంటూ వేసుకున్నట్లయితే మనం నేలను కాపాడినట్టు అవుతుంది. అలాగే సరైన సాగు పద్ధతులు అన్నవి కూడా మనం పాటించాలి. ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యం కూడా మనం పాటించాలి. కేవలం రసాయన ఎరువులు మాత్రమే కాకుండా సేంద్రియ ఎరువులను కూడా వాడుతూ మనం పంటను అన్నది కాపాడుకుంటూ ఉండాలి. అలాగే జీవ నియంత్రణ పద్ధతులు కూడా మనం పాటిస్తూ ఉండాలి. అలాగే జీవ రసాయనాలు, జీవన ఎరువులను, మిత్ర పురుగులను వాడుకుంటూ మనం అల్లం పంటని ఎక్కువగా కాపాడుకుంటూ ఉండాలి. అలాగే రసాయన వాడుకోవడం గురించి మాట్లాడుకున్నట్లయితే అవసరమైనప్పుడు మాత్రమే రసాయన ఎరువులను నిపుణుల సలహా మేరకు వాడుకోవాలి. అలాగే తగు సమయంలో కలుపు నివారణ కూడా చేసుకుంటూ ఉండాలి. ఈ కలుపు వల్ల మనకి ఎక్కువగా పురుగులు, తెగుళ్ళు అన్నవి మన అల్లం పంటను ఆశిస్తూ ఉంటాయి కాబట్టి తగు సమయంలో కలుపు అన్నది తీసుకుంటూ ఉండాలి. మనకు అల్లం పంటలో వివిధ రకాల తెగుళ్ళు అన్నవి ఆశిస్తూ అల్లం పంటను దెబ్బతీస్తూ మనకి చాలా వరకు దిగుబడి అన్నది తగ్గిపోతుంది. సో అలాంటి తెగుళ్ళలో దుంపకుళ్ళు తెగులు అన్నది ముఖ్యమైనది. సో దుంపకుళ్ళు ఆశించడం వలన మనకి సుమారు 50% వరకు కూడా ఈ పంట దిగుబడి అన్నది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ దుంపకుళ్ళు తెగులు అన్నది ఎక్కువగా మనకి నీళ్లు నిలబడే నేలలు ఉన్న చోట మనకి కుళ్ళు అన్నది ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. వరుసగా మనకి వర్షపాతం అన్నది 2 నుంచి 3 రోజులు నమోదు అయిన ప్రాంతాల్లో ఎక్కువగా ఈ దుంపకుళ్ళు అన్నది ఆశించి దుంప అన్నది కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
సో ఈ దుంపకుళ్ళుని మనం ఏ విధంగా నివారించుకోవచ్చు అని అంటే ఇందులో 3 రకాలుగా మనము పంటని నివారించుకోవచ్చు. అందులో మొదటిగా సాంస్కృతిక నివారణ అంటే కల్చరల్ మేనేజ్మెంట్. ఆరోగ్యవంతమైన విత్తన దుంపలను, తెగులు సోకని విత్తన దుంపలను మాత్రమే మనము నాటుకోవాలి. అలాగే మురుగునీటి సదుపాయం ఉన్న నేలల్లో మాత్రమే మనం అల్లంని సాగు చేయాలి. సో తెగులు సోకినట్లు మనకు కనిపించినట్లయితే ఆ తెగులు సోకిన మొక్కలను మనం పీకి పారవేయాలి. అలాగే జీవ నియంత్రణ, బయాలజికల్ మేనేజ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే మొదటిగా విత్తన శుద్ధి. అల్లం పంటలో వేసుకునే ముందు విత్తన దుంపలను ఖచ్చితంగా విత్తన శుద్ధి అన్నది చేసుకోవాలి. దీని కొరకు మనం ట్రైకోడర్మా విరిడి పౌడర్ను 5 గ్రాములు 1 లీటర్ నీటి చొప్పున కలుపుకొని ఆ దుంపలను అందులో ముంచి ఒక 20 నిమిషాలు నానబెట్టిన తర్వాత వాటిని బయటికి తీసిన వెంటనే నాటుకోవాలి. అలా కాకుండా మనం ట్రైకోడర్మా విరిడి పౌడర్ను వేప పిండిలో కనుక కలుపుకొని మొక్క మొదల్లో వేసుకున్నట్లయితే కూడా ఈ తెగుళ్ళను చాలా వరకు తట్టుకోవచ్చు. అలాగే రసాయన పద్ధతిలో నియంత్రించుకోవడం అంటే కెమికల్ మేనేజ్మెంట్. దీంట్లో ఏంటంటే మెట్లాక్సిల్ లేదా మ్యాంకోజెబ్ లేదా కాపర్ ఆక్సి క్లోరైడ్ను 3 గ్రాములు 1 లీటర్ నీటి చొప్పున కలుపుకొని మందు నీళ్లను మనము తెగులు సోకిన మొక్కల మొదల్లో పోసుకున్నట్లయితే మనకి ఈ దుంపకుళ్ళు అనేది తగ్గించుకోవచ్చు. ఫిల్లోస్టిక్టా ఆకుమచ్చల, ఇది జూలై అక్టోబర్ మాసాల్లో ఎక్కువ ఉధృతిగా కనబడుతూ ఉంటుంది. ఆకులన్నీ పెలుసుగా మారిపోయి గోధుమ రంగులోకి మారిపోతూ ఉంటుంది. అయితే దీనికి మనం సమగ్ర యాజమాన్యం ఎలా చేసుకోవాలి అని అంటే మొదటిగా సాంస్కృతిక నివారణ అంటే కల్చరల్ మేనేజ్మెంట్. మనకి తెగులు సోకిన ఆకులు కనుక కనిపించినట్లయితే ఆకులను వెంటనే రుంచి వాటిని మనం కాల్చి పారవేయాలి. అలాగే రసాయన పద్ధతుల్లో కనుక మనం మేనేజ్ చేసుకోవాలి అని అంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్ లేదా మ్యాంగోజెబ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని ఆ మొక్క ఆకులు మొత్తం తడిచేలాగా మనం పిచికారీ చేసుకోవాలి. అల్లంలో సమగ్ర సస్యరక్షణ అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ. మనం పరిస్థితులను గమనిస్తూ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నట్లయితే మన అల్లంలో అధిక దిగుబడిని సాధించే అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.